అక్కడ పక్కన ఎడారి ఉంది, మొత్తం ఎడారే కదా అక్కడ ఎడారిలో ఒక పెద్ద పెద్ద అడుగులు ఇసుకలో నడిచి వెళ్తున్న ఒక జంతువు నడిచి వెళ్తున్న అడుగులు కానొస్తున్నాయి అక్కడ. అక్కడ కొద్దిగా అసంటకు చూస్తే అక్కడ ఒక పెద్ద పేడ కానొస్తుంది, పేడ కానొస్తుంది. ఈ అడుగులు దేని, ఈ పేడ దేనిది, ఇప్పుడు ఏ జంతువు ఇటు వెళ్ళింది మీరు గుర్తించగలరా అన్నాడు. జాగ్రత్తగానండి, గుర్తించగలరా అనేసరికి వాళ్ళందరూ టక్కున సమాధానం చెప్పారు. వాళ్ళకి తెలుసు అది అగో పెద్ద పెద్ద అడుగులు కదా, ఇప్పుడే ఒంటె వెళ్ళింది, అగో ఒంటె పేడ, ఇటు ఒంటె వెళ్ళింది, ఎడారిలో అచ్చులు కానొస్తున్నాయి, దాని యొక్క కాళ్ళు అడుగులు కానొస్తున్నాయి అన్నారు. మీరు ఎలాగైతే ఒంటె వెళ్ళిందని పరిశీలించి చెప్తున్నారో, ఇటు ఒక జంతువు వెళ్ళింది అంటానికి మీ బుర్రను ఎట్లయితే ఉపయోగించారో, ఈ పగలు రాత్రులు నడిపించేవాడు, ఈ వర్షాకాలం శీతాకాలం ఎండాకాలం నడిపించే ఇయే పెద్ద సూచనలు వీటి వెనక అల్లా ఉన్నాడు అనటానికి.